పెట్టుకోవచ్చు, లేదా రక్తనాళాల్లో ప్రెషర్ ఎక్కువై రక్తనాళాలు పగిలే అవకాశం కూడా ఉంటుంది. రెండింటిని మనం సివిఏ అని అంటాము. ఈ స్ట్రోక్ మనము ఎలా కనిపెట్టగలం? వీటికి కొన్ని లక్షణాలు ఉంటాయి. వాటినే మనం బీ ఫాస్ట్ అన్న నిమోనిక్ ఇచ్చుకుంటాం. బి అంటే బ్యాలెన్స్. మనం బ్యాలెన్స్లో ఎటువంటి అబ్నార్మాలిటీస్ are ఎటువంటి సడన్గా ఏమన్నా చేంజెస్ చూస్తే కనుక దాన్ని అది ఒక రకమైన స్ట్రోక్ అనుకోవచ్చు. అంటే సడన్గా ఒక మనిషి తూలడం కానీ లేకపోతే ఒక వైపు వాలిపోవడం కానీ జరగచ్చు. ఈ అంటే ఐ మూమెంట్స్. ఐ మూమెంట్స్ అంటే ఏంటి? ఒక పక్కనే కనిపించడం, అంటే ఒక హాఫ్, ఒక మనిషిలో ఒక సగమే కనిపించడం. ఇలా సడన్ గా ఏమన్నా చేంజెస్ మనం విజన్ అబ్నార్మాలిటీస్ చూస్తే కనుక అది కూడా స్ట్రోక్ కిందే చూసుకుందాం. నెక్స్ట్ is face. అంటే ఫేస్ అంటే ఫేస్లో ఏమన్నా ఒకవైపు మనకు లాగడం కానీ, ఒకవైపు కన్ను మూసుకుపోవడం కానీ, లేదా ఒకవైపు నవ్వినా అటువైపు నవ్వకపోవడం కానీ, లేదా అటువైపు నీళ్లు తాగినప్పుడు నీళ్లు పక్కకి వచ్చేయడం కానీ ఇవన్నీ జరగచ్చు. ఫేస్లో ఏదన్నా అబ్నార్మాలిటీ ఉన్నా అది కూడా స్ట్రోక్ కారణం కావచ్చు. Next is arm weakness. Arm weakness అంటే సడన్గా చెయ్యిలో పట్టుత్వం తగ్గిపోవడం, ఇలాంటివి ఏమైనా జరిగినా అది కూడా ఒక స్ట్రోక్ లక్షణంగానే చూస్తాం. సడన్ గా ఒకటేసారి కొంతమందికి చచ్చుపడడం జరగకపోవచ్చు, చిన్న చిన్నగా మొదలవచ్చు. ఇదేంటి అంటే మనం రోజు చేసుకునే కార్యక్రమాల్లో disturbances, it may be in the form అంటే మనము మన రాసేటప్పుడు కానీ పెన్ను పట్టుకోలేకపోవడం, లేదా ఇంట్లో చేసుకునే చిన్న చిన్న పనులు చేయలేకపోవడం లాంటివి చూడొచ్చు. అంటే పిండి కలపడం కానీ, లేదా తినడము, రొట్టె ముక్క తుంచడము, ఇవన్నీ మనకి చేయడం రాకపోతే గనక అది కూడా ఒక స్ట్రోక్కి అంటే స్టార్టింగ్ స్ట్రోక్ స్టార్ట్ అవుతుంది అని కూడా మనం నిర్ధారణ చేయొచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఎస్. ఎస్ అంటే స్పీచ్ అబ్నార్మాలిటీస్. స్పీచ్ అబ్నార్మాలిటీస్ అంటే సడన్గా మాట రాకపోవడం, లేదా మనం మాట్లాడింది అవతలి వాళ్ళకి అర్థం కాకపోవడం. ఈ స్పీచ్ అబ్నార్మాలిటీస్ కూడా మనం స్ట్రోక్ కిందనే చూస్తాం. నెక్స్ట్ వచ్చేసి టీ. టీ అంటే time to act. Time to act or time is brain is the golden time అనమాట. ఈ లక్షణాలు ఏవైతే చూసినప్పుడు మనము హాస్పిటల్కి మూడు లేదా నాలుగు పాయింట్ నాలుగున్నర గంటల్లో సిటీ స్కాన్ లేదా ఎంఆర్ఐ ఉన్న హాస్పిటల్కి వెళ్తే మనము ఆ బ్లడ్ క్లాట్ అన్నది కరిగించే ఒక ఇంజెక్షన్ ఇవ్వచ్చు అండి. ఇప్పుడు మనము క్లాట్ కరిగించే ఇంజెక్షన్ నాలుగు పాయింట్ ఐదు గంటల లోపు మాత్రమే ఇవ్వాల్సి ఉంటుంది. తర్వాత ఇస్తే దానివల్ల బ్లీడింగ్ అయ్యి వేరే మళ్ళీ ప్రాణాపాయం స్థితికి వచ్చే అవకాశం ఉంటుంది. సో ఎంత తొందరగా మీ లక్షణాలు గమనిస్తే అంత తొందరగా హాస్పిటల్కి రీచ్ అవుతే గనక మనం ఈ ఇంజెక్షన్ ఇచ్చే అవకాశం ఉంటుంది. మరి ఆరు గంటలు లేదా నాలుగున్నర గంటల తర్వాత నెక్స్ట్ ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఏంటి అని అనుకోవచ్చు. నెక్స్ట్ ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఒకవేళ ఈ అయితే రక్తనాళాలు పెద్ద రక్తనాళాల్లో అంటే లార్జ్ వెజల్ అబ్స్ట్రక్షన్ ఉంది అని అనుకుంటే కనుక మెకానికల్ థ్రాంబెక్టమీ అని ఇంకొక ఆప్షన్ ఉంటుందండి. అది కూడా మనకి స్ట్రోక్ ట్రీట్మెంట్. అసలు స్ట్రోక్ కారణాలు ఏంటి అంటే మనం మామూలుగా age itself is a big risk factor. దాని తర్వాత డయాబెటీస్ కానీ, హైపర్ టెన్షన్ కానీ, లేదా కొలెస్ట్రాల్ ఎక్కువ అవ్వడం వల్ల కూడా మనకి స్ట్రోక్ వచ్చే అవకాశం ఉంటుంది. లెస్ దాన్ ఫార్టీ అంటే యంగ్ స్ట్రోక్స్ అంటాము. ఈ లెస్ దాన్ ఫార్టీ వాళ్ళలో మోస్ట్ కామన్గా జన్యుపరంగా స్ట్రోక్స్ వచ్చే అవకాశం ఉన్నాయి. కానీ మనం ఉన్న లైఫ్ స్టైల్లో ఇప్పుడు ఫార్టీ ఇయర్స్లో కూడా చాలా సర్వసాధారణంగా చూస్తున్నాం. ఎందుకంటే మనం చూస్ చూస్ చేసుకునే life style, just because of sedentary activity, physical activity లేకపోవడం, వీటన్నిటి వల్ల కూడా మనకి డయాబెటీస్ కూడా త్వరగా రావడం, హైపర్ టెన్షన్ త్వరగా రావడం, కొలెస్ట్రాల్, మనం తీసుకునే డైట్ అంత junk food, high fatty diet, దీని అన్నిటి వల్ల మనకి స్ట్రోక్ అన్నది సర్వసాధారణం అయిపోయింది ఈ రోజుల్లో. సో దీనికి ఈ ట్రీట్మెంట్ తర్వాత మనకి దీన్ని ఎట్లా ప్రివెంట్ చేయొచ్చు అని అనుకుంటే డయాబెటీస్ని కంట్రోల్లో ఉంచుకోవాలి, హైపర్ టెన్షన్ని కంట్రోల్లో ఉంచుకోవాలి, కొలెస్ట్రాల్ లేకుండా క్లీన్ డైట్, ఫిజికల్ యాక్టివిటీ చేస్తూ మనం స్ట్రోక్ని కంట్రోల్లో ఉంచుకోవచ్చు. తర్వాత మనం యాంటీ ప్లేట్లెట్స్ లేదా యాంటీ థ్రాంబోటిక్ థెరపీ అని ఉంటుంది. ఇది కూడా మనము ప్రిస్క్రైబ్ చేస్తాము. ఇదేంటంటే సెకండరీ ప్రివెన్షన్ ఆఫ్ స్ట్రోక్ అంటాము. ఇది ఒకవేళ స్ట్రోక్ వచ్చిన తర్వాత చెయ్యి కాలు చచ్చుబడిపోతే ఏం చేయాలి అనుకుంటే దాన్ని న్యూరో రీహాబిలిటేషన్ అండి. అది ఫిజియో మెయిన్గా ఫిజియోథెరపీ తోని మనం ట్రీట్ చేస్తూ ఉంటాం. ఈ స్ట్రోక్ వచ్చిన తర్వాత every three month three to six మంత్స్లో మన న్యూరాలజిస్ట్ ఫాలోఅప్లో ఉండి అన్ని మెడికేషన్స్, ఈ డయాబెటీస్, హైపర్ టెన్షన్ కంట్రోల్లో ఉంచుకుంటే ఫర్దర్గా మనం స్ట్రోక్ రికరెన్స్ రాకుండా చూసుకోవచ్చు. Thank you.